చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం కార్వేటి నగరం మండల కార్యాలయ ఆవరణలో 24 రోజులుగా కొనసాగుతున్న అంగన్వాడీల నిరవధిక సమ్మెలో భాగంగా పద్మ సరస్సు గ్రామం చెరువులోని నీళ్లలో దిగి రోజులు గడుస్తున్న జీతభత్యాలు లేకున్నా ప్రభుత్వాన్ని నమ్మి నిండా మునిగిపోయాయని, విధుల నుంచి తొలగిస్తామని, ప్రభుత్వం బెదిరింపులకు వెనకడుగు వేయమని అంటూ కనీస వేతనం 26,000 ఇవ్వాలి, గ్రాట్యుటీ అమలు చేయాలి, మినీ వర్కర్లను మెయిన్ వర్కర్లుగా గుర్తించాలని నినాదాలు చేశారు. ఈ సందర్భంగా చిత్తూరు జిల్లా విద్యా పరిరక్షణ కమిటీ చైర్మన్ గోవిందయ్య, ఏపీటీఎఫ్ 1938 జిల్లా అధ్యక్షులు కిరణ్ కుమార్లు మద్దతు తెలిపారు.
కనీస వేతనం 26,000, కనీస వేతనం 26,000. మినీ వర్కర్లను మెయిన్ వర్కర్లుగా, మినీ వర్కర్లను మెయిన్ వర్కర్లుగా, మినీ వర్కర్లను మెయిన్ వర్కర్లుగా. అంగన్వాడీల ఐక్యత, అంగన్వాడీల ఐక్యత, అంగన్వాడీల ఐక్యత. రాష్ట్ర వ్యాప్త సమ్మెను, రాష్ట్ర వ్యాప్త సమ్మెను, రాష్ట్ర వ్యాప్త సమ్మెను. అంగన్వాడీల ఐక్యత, అంగన్వాడీల ఐక్యత. ఎఫ్ఆర్ఎస్ యాప్ను, ఎఫ్ఆర్ఎస్ యాప్ను, ఎఫ్ఆర్ఎస్ యాప్ను, ఎఫ్ఆర్ఎస్ యాప్ను. కనీస వేతనం 26,000, కనీస వేతనం 26,000. Gratuity, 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 gratuity. ప్రభుత్వ ఉద్యోగులుగా, ప్రభుత్వ ఉద్యోగులుగా, ప్రభుత్వ ఉద్యోగులుగా. అంగన్వాడీ వర్కర్లను ప్రభుత్వ ఉద్యోగులుగా, అంగన్వాడీ వర్కర్లను ప్రభుత్వ ఉద్యోగులుగా. అంగన్వాడీల ఐక్యత, అంగన్వాడీల ఐక్యత. రాష్ట్ర వ్యాప్త సమ్మెను, రాష్ట్ర వ్యాప్త సమ్మెను, రాష్ట్ర వ్యాప్త సమ్మెను. ఎఫ్ఆర్ఎస్ యాప్ను, ఎఫ్ఆర్ఎస్ యాప్ను, ఎఫ్ఆర్ఎస్ యాప్ను. కనీస వేతనం 26,000, కనీస వేతనం 26,000, కనీస వేతనం 26,000. అంగన్వాడీ వర్కర్లను గవర్నమెంట్ ఉద్యోగులుగా, అంగన్వాడీ వర్కర్లను ప్రభుత్వ ఉద్యోగులు.
ధర్నా చేసినా, నిరసన చేసినా మిమ్మల్ని కనీసము ప్రభుత్వం వచ్చి మీ దగ్గర మాట్లాడేటటువంటి కనీస ధైర్యం కూడా లేదు. అదే ఉపాధ్యాయులుగా ఉన్నటువంటి మిమ్మల్ని రేపు ధర్నా జరుగుతుంది, రేపు స్ట్రైక్ చేస్తున్నామంటే ముందు రోజే నోటీసులు తీసుకొచ్చి ఇంటి దగ్గర అరెస్ట్ చేస్తున్నారు. కాబట్టి మీ పట్ల వాళ్ళకి ప్రభుత్వానికి భయం ఉంది. ఆ భయాన్ని అట్లే కంటిన్యూ చేసి ముఖ్యమంత్రి గారు ప్రచారంలో ఏం చెప్పారంటే, ప్రతి సంవత్సరం డిఎస్ ఇస్తాను, సకాలంలో డిఏ విడుదల చేస్తాను, టీచర్లకు ప్రతి నెల 1వ తారీఖు జీతం ఇస్తాను, పిఆర్సీ మంచిగా ఇస్తాను, ప్రతి ఒక్క విషయాన్ని మాకు చెప్పినా కూడా మేము చేస్తుండేటటువంటి ధర్నాల వల్ల ఫలితం తక్కువైనప్పటికీ కూడా ఖచ్చితంగా భవిష్యత్తులో ఆ ఫలితం అనేది మేము ఖచ్చితంగా పొందుతాము. రెండవది ఏమంటే, మేము చేసే సందర్భంలో ఒక 12 అవర్స్ 8 అవర్స్ కూర్చుంటే ఇంత డిసిప్లిన్గా కూర్చోవడం అనేది నెవర్, ఇది మేము ఒప్పుకోవాల్సిందే. కాబట్టి మీ క్రమశిక్షణకు, మీ సమ్మె పోరాటానికి మేమందరం కూడా సెల్యూట్ చేస్తూ ఖచ్చితంగా ఏదైతే మనము జనవరి 1వ తారీఖు హ్యాపీగా ఇంట్లో, గుళ్ళో, పిల్లలతో, ఫ్యామిలీతో గడపాల్సిన రోజు కూడా ఇక్కడ ఉన్నాము. వీలైతే సంక్రాంతికి కూడా ఇక్కడ ఉండాలే పరిస్థితి వస్తే కూడా ఇక్కడ ఉండి మన డిమాండ్లను నెరవేర్చుకున్న తర్వాతనే మనకు సంక్రాంతి నూతన సంవత్సరం అని చెప్పి ఎదురు చూస్తూ ఆ సందర్భంగా మీరందరూ కూడా దిగ్విజయంగా దాన్ని పూర్తి చేసుకోవాలని కోరుకుంటూ.
అంగన్వాడీ కార్యకర్తల యొక్క వర్క్, మీ యొక్క సేవలు సామాన్యం కాదు. ఇప్పటి వరకు కూడా అందుకే సుప్రీంకోర్టు కూడా గుర్తించింది. ఎందుకు గుర్తించిందంటే 2022 మొన్న ఏప్రిల్లో వీళ్ళ దాన్నే గ్రాట్యుటీ అంటారు, భద్రత. ఇంతకాలం వాళ్ళ యొక్క సేవలు అవసరమైనప్పుడు, ఇంకా కూడా భవిష్యత్తులో సేవలు అవసరం ఉండేటప్పుడు తప్పనిసరిగా మీకు భద్రత అనేది ప్రతి ఒక్కరు ఆశిస్తారు, అందులో తప్పు లేదు. అందుకే మన భారతదేశ ఉన్నత న్యాయస్థానం ఆ తీర్పు ఇచ్చింది. అందులో అంగన్వాడీ కార్యకర్తలకు కూడా ఆ హక్కు ఉంది, పొందే అర్హత ఉందని 2022లోని ఇవ్వడం జరిగితే దాన్ని అనుసరించి పశ్చిమ బెంగాల్ అలా రాష్ట్రాలంతా కూడా ఇంప్లిమెంట్ చేశారు. ఒకరితో మాకు సంబంధం లేదు, ఒక రాష్ట్రంతో మాకు సంబంధం లేదంటే మనమంతా భారతీయులం, భారతదేశంలో పౌరులం. తర్వాతనే మనం చేసే వివిధ రకాల కర్తవ్యాలు నిర్వహిస్తూ ఉద్యోగాల్లో ఒక రకాల్లో ఉన్నాం. మన అవసరాలు మనం కూడా చూడాలి. పాలకులు ఎంతసేపు ఓట్ల గురించి ఆలోచిస్తూ ఉన్నారు కానీ అందరి సౌకర్యాలు, చిన్న పిల్లలను లాలించి పాలించడం ఒకరిద్దరు, ఇద్దరు చాలు ఒకరే చాలు అనే పరిస్థితుల్లో పేరెంట్స్ ఉంటే మేము ఎంతమందికైనా సేవ చేస్తామన్నారు. అది సామాన్యమైన విషయం కాదు, అది గుర్తించాలి. ఇవన్నీ కూడా ఉన్నత న్యాయస్థానం సుదీర్ఘంగా పరిశీలించింది. మీ సేవలు కొనియాడదగింది, నిరంతరం అవసరమైంది ప్రభుత్వానికి. సమాజంలో ఈ రోజు మీరు అందిస్తూ ఉండేది తల్లులకైతేనేమి, ఆ గర్భిణీ స్త్రీలకైతేనేమి, చిన్నపిల్లలకైతేనేమి, ఇంకా సమాజంలో వర్కులు ఎక్కువ అయిపోతున్నాయి. మీకు చెప్పినటువంటిది పిల్లలకి అంతో అంతో అక్షర జ్ఞానాన్ని ప్రారంభించాలా లేకపోతే వాళ్ళకి నేర్పించాలనే భావంతో ఉన్నా కానీ మీకు వివిధ రకాలైనటువంటి అనేకమైనటువంటి సామాజిక కర్తవ్యాలను, బాధ్యతలను ఈ ప్రభుత్వం మీ ముందు పెట్టింది. వీటినంతా దృష్టిలో పెట్టుకొని మీకు భద్రత కల్పించాలనే ఉద్దేశంతోనే గ్రాట్యుటీ ఇవ్వాలని గ్రాట్యుయేషన్ ఇవ్వాలనేసి చెప్పడం జరిగింది. అయితే ఈ రాష్ట్ర ప్రభుత్వం మరొక రకంగా ఆలోచిస్తూ ఉంది. మీరు ఇంతకాలం చేస్తూ ఉంటే సోదరుడు చెప్పినట్టుగా ఎంతసేపు లబ్ధి పొందాలని కాదు, సేవ చేస్తున్నటువంటి మన సేవను గుర్తించి, మన కష్టాలను గుర్తించి, మన అవసరాలను తీర్చగలిగేటువంటిది చేస్తే ఆటోమేటిక్గా ప్రభుత్వానికి ఏదో ఒక రూపంలో మనం చేయాల్సిన సహాయము సహకారము ఎలక్షన్లో చేయగలుగుతాం. అలా కాకుండా ఎంతసేపు అయినా ఎలక్షన్ ఎన్నికల దృష్టిలో పెట్టుకుని, ఓట్ల దృష్టిలో పెట్టుకుని ఈ ప్రభుత్వం మనతో చెలగాట మారుతా ఉంది. 24 రోజులు పోరాటం చేస్తానంటే చిన్న పోరాటాలు కాదు. ఒక రకంగా చెప్పాలంటే చిత్తూరు జిల్లాలో చేస్తున్నటువంటి మీరు పోరాటాలు చేస్తూ ఉన్నా వివిధ జిల్లాల్లో ఉన్నటువంటి పోరాటాలు చిన్న తీవ్రంగా లేదు. ఇంత దాన్ని